హాయ్, నేను ఈరోజు మీ ముందుకు summer special మామిడికాయ చట్నీని అయితే తీసుకొని వచ్చాను. మిక్సీ జార్లో ఉప్పు, కారము, కాస్త పసుపు, వెల్లుల్లి రెబ్బలు వేసి కొన్ని మామిడికాయ ముక్కలు వేసి దాన్ని ఫస్ట్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు మెదగాలని. తర్వాత మిగిలిన మామిడికాయ ముక్కలు వేసి కచ్చా పచ్చాగా అయితే మిక్సీకి పట్టించుకున్నానండి. తర్వాత దీనికి పోపు పెట్టాను. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒట్టిమిర్చి వేసి తాలింపు పెట్టి మనం మిక్సీకి పట్టించుకున్న మామిడికాయ పచ్చడి చట్నీని అయితే వేసి మామిడి టెంకలు వేసి కాసేపు మగ్గనిచ్చి వేడి వేడి అన్నం మామిడికాయ చట్నీ వేసుకొని అన్నం తింటే ఉంది అబ్బా, ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో రుచిగా అసలు చెప్పలేమండి, మాటల్లో చెప్పలేము, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మీ పిల్లలు హాస్టల్లో సరిగ్గా తినక బక్కగా అయిపోయి వచ్చిన వాళ్ళందరికీ ఈ చట్నీని చేసి పెట్టండి, ఫుల్గా తిని లావైపోతారు.